Hello guys, నా పేరు రుద్రమూర్తి. మీరు చూస్తుంది RUDRA CHANNEL. మీరు మా ఛానల్ లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి YouTube dot com slash Rudra channel type చేసి మా ఛానల్ చూడవచ్చు. అక్కడ మీకు సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్ మీ మెయిల్కి పొందవచ్చు. ఈరోజు మీకు కంప్యూటర్ స్క్రీన్ని ఎలా జూమ్ చేయాలో చూపిస్తాను. దానికి మీరు గూగుల్లోకి వెళ్ళి zoomit అని టైప్ చేయండి. zoomit అని టైప్ చేసి ఇక్కడ zoomit టెచ్ నెట్ అని మైక్రోసాఫ్ట్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు డౌన్లోడ్ zoomit అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక డౌన్లోడ్ అవుతుంది. దాని యొక్క ఫోల్డర్ ఓపెన్ చేశాక దాన్ని మీరు ఎక్స్ట్రాక్ట్ ఆల్ అని కొట్టండి. ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. తర్వాత దానికి zoomit అని ఇంకో ఫైల్ చూపిస్తుంది మనకి. దాన్ని మీరు ఏం చేస్తారంటే డబుల్ క్లిక్ చేయండి. డబుల్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ zoomit జూమ్ చేయడానికి control plus one, live zoom live జూమ్కి control plus four, draw చే మేము ఏదైనా వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు డ్రా చేయడానికి కంట్రోల్ ప్లస్ టూ. అలాగే ఇక్కడ జూమ్ అని కంట్రోల్ ప్లస్ వన్ అనే కాదు, మీకు ఈ నెంబర్ మార్చుకుంటే మీకు ఆ కమాండ్ అనేది మారుతుంది. ఈ విధంగా మీరు కంప్యూటర్ స్క్రీన్ని జూమ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.